స్వా స్వాగతం శ్రీ నీలకంఠ ధాం Poicha. స్వాగతం. గుజరాత్లో రాజ్పీప్లా దగ్గర Poicha అనే విలేజ్ ఉంది. Poicha విలేజ్. ఆ విలేజ్ దగ్గర ఒక నీలకంఠ ధామ్ అని బ్రహ్మాండమైన గుడి కట్టారు. ఇప్పుడు మనం గుడి చూడడానికి వెళ్దాం. అది ఎంట్రన్స్. ఈ గుడి నర్మదా నది ఘాట్లో ఉంది. ఇక్కడ అంతా షాపింగ్స్ ఉంటాయి. ఇక్కడ ఆ చివరి వరకు ఉన్నాయి షాపింగ్స్. ఇది గుడికి మెయిన్ ఎంట్రన్స్. ఇది ఇలాగ. నీలకంఠ ధామ్లో ఒక అద్భుతమైన కట్టడం కింద చెప్పుకోవచ్చు మనం. శ్రీకృష్ణ రాసలీలలు. ఇది మెయిన్ ఎంట్రన్స్. శివుడు తాండవం. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ గరుత్మంతుడు ఉన్నాడు ఇక్కడ. ఇదిగో ఇది గుడి, ఒక అద్భుతమైన కట్టడం ఇది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఒక రకమైన డివోషనల్ అట్మాస్ఫియర్. ఇది ప్రసాద్ కౌంటర్. అక్కడ టోకెన్ తీసుకొని మధ్యాహ్నం ఫుల్ మీల్స్ భోజనం, లేదంటే రాత్రి కూడా ఫుల్ మీల్స్ భోజనం కూడా తీసుకోవచ్చు టోకెన్స్. చాలే.
కింద మంచి వాటర్ పాండ్ లా ఉంది. నీలకంఠ సరోవర్ అంటారంట దీన్ని. కాయిన్స్ కూడా వేశారు చాలా మంది లోపల. ఈ గుడి నర్మదా నది ఒడ్డున ఉందన్నమాట, నర్మదా ఘాట్ దగ్గర. ప్రస్తుతానికి అయితే నర్మదా నదిలో నీళ్ళు లేవు. గంట కొడదాం. ఓ ఆ కిందని మొత్తం దశావతారాల గుళ్ళు అన్నీ ఉన్నాయి. ఆ కిందనంతా వెళ్తే తులసి
सोलह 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 आइटम था।
గుడి కిందన కూడా ఇంకోటి ఉంది, విష్ణుమూర్తి శయనించేటట్టుగా. అది కూడా చూద్దాం. అది
ॐ पञ्चायतनसन्मानाय नमः। ॐ निष्ठिभक्तपोषकाय नमः। ॐ प्रगल्भाय नमः। ॐ निःस्पृहाय नमः।
అది
ॐ
ఎంట్రన్స్. అది
नमः। ॐ भक्ताय नमः।
నేను
ॐ आसमुद्रान्तसत्कीर्तये नमः। ॐ श्रितसंसृतिमोचनाय नमः। ॐ उदाराय नमः। ॐ सहजानन्दाय नमः। ॐ साध्वीधर्मप्रवर्तकाय नमः। ॐ
గుడి పైనుంచి చూస్తే చూడండి ఎంత బాగుంది. సన్ రైజ్ కూడా అయింది. ఆ వెనకాతల నర్మదా నది, నారాయణ సరోవరం, గుళ్ళు. ఇది మెయిన్ ఎంట్రన్స్, శ్రీ నీలకంఠ వణీంద్ర భగవాన్.
प्रवर्तकाय नमः। ॐ अहंकृताय नमः। ॐ साधुशीलाय नमः। ॐ साधुविप्रप्रपूजकाय नमः। ॐ अहिंसयज्ञप्रस्तोत्रे नमः। ॐ साकारब्रह्मवर्णनाय नमः। ॐ स्वामिनारायणाय नमः। ॐ स्वामिने नमः। ॐ कालदोषनिवारकाय नमः। ॐ सच्चास्वप्रसनाय नमः।
లక్ష్మీనారాయణ.
ॐ सत्यसमाधिस्थितिकारकाय नमः। ॐ कृष्णार्थस्थापनकराय नमः। ॐ गौरत्विषे नमः। ॐ कलितारकाय नमः।
మా మేడం దండం పెట్టుకుంటాం.
ॐ प्रकाशरूपाय नमः।
రాధాకృష్ణ.
ॐ निर्दम्भाय नमः। ॐ सर्वजीवहितावहाय नमः। ॐ भक्तिसम्पोषकाय नमः। ॐ वाग्मिने नमः। ॐ चतुर्वर्गफलप्रदाय नमः। ॐ निर्मत्सराय नमः।
తర్వాత తర్వాత చెప్పు.
ॐ भक्तवर्मणे नमः। ॐ बुद्धिदात्रे नमः।
కష్టభంజన్ శ్రీ హనుమాన్జీ మహారాజ్ కి మందిర్. షాపింగ్ వ్యూ అదంతా. గార్డెన్ బ్రహ్మాండంగా ఉంది. అది మెయిన్ ఎంట్రన్స్. వెనకాతలు కూడా వెనకాతలు కూడా చాలా గుళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, ఇవన్నీ.
ॐ अद्रोहाय नमः। ॐ गुरवे नमः। ॐ सर्वोपकारकाय नमः। ॐ नियामकाय नमः। ॐ उपशमस्थितये नमः। ॐ विनयवते नमः। ॐ गुरवे
నమః.
એટલે હું ક્યાં લઉં છું? મારા કાલ લઈ આવવા નવા.
ચલો.
నర్మదా రివర్, నర్మదా. అక్కడ బోటింగ్ కూడా ఉంది చివరిలో. అక్కడ వరకు కారులో వెళ్ళి అక్కడ బోట్లో వెళ్తున్నారు, అది నడుచుకుని కూడా వెళ్తున్నారు. ఇది నర్మదా నది. రేపు చాలా ఉంది వాటర్. అది నర్మదా రివర్. డెకరేషన్ బాగుంది.
చెప్పాయి.
ఫౌంటైన్ స్టార్ట్ చేశారు నారాయణ సరోవర్ సరోవర్లో. ఓ గరుత్మంత్ గరుత్మంత్ అయిపోయింది, దర్శనం అయిపోయింది. గుడి చూసాము. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.